Sairam. ప్రతి ఇంటికి కూడా స్టేర్ కేస్ అంటూ అవసరం. పై ఫ్లోర్స్కి వెళ్ళడానికి స్టేర్ కేస్ అంటూ కట్టుకుంటాం. స్టేర్ కేస్ కింద టాయిలెట్ కూడా కడుతుంటారు కొందరు. టాయిలెట్స్ కట్టడం అలా దోషం, కట్టకూడదు. ఖాళీ స్థలం వదిలేం కానీ ఎక్కడ కడితే ల్యాండింగ్ కింద కట్టేస్తే కాస్త సదుపాయంగా ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వస్తే కొంచెం స్నానం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని కడుతూ ఉంటారు చాలామంది. అలా కడితే దోషం కరెక్టే. కానీ చాలా చిన్న చిన్న ఇళ్ళు ఏంటి, eighty square yards, ninety square yards, fifty square yards వాళ్ళు ఏం చేస్తారు, స్థలమంతా ఇల్లు కట్టేస్తారు. అంటే ఉత్తరం ఫేసింగ్, ముఖ్యంగా నేను మాట్లాడేది ఉత్తర ఫేసింగ్ గురించి ఈరోజు. స్థలమంతా ఇల్లు కట్టేసి ఆ స్టేర్ కేస్ వాయువ్యం కూడా కానిచ్చేసి అసలు కాంపౌండ్ అంటూ ఉండదు. ఇంకా అక్కడ ఒక గేట్ అంటూ పెట్టుకుంటారు అక్కడ, కానీ ఖాళీ స్థలం ఉండదు. ఉత్తరం కాంపౌండ్ కానిచ్చేసి మెట్లు కట్టేసి ఆ మెట్ల కింద ఒక టాయిలెట్. అలా చాలా స్థలాల్లో ఉన్నాయి, చాలామంది కట్టుకొని ఉన్నారు. ఉండే వాళ్ళు ఉంటున్నారు, కొంచెం కష్టాలు అంటూ ఉంటాయి, కానీ జీవితం గడుస్తుంది వాళ్ళది. ఇంకెక్కడ కట్టుకోవడానికి వాళ్ళకి స్థలం ఉండదు, ఉన్న స్థలమే చిన్నది, అలా కట్టేసుకొని ఉన్నారు, ఉంటున్నారు కూడా, హాయిగా ఉన్నారు. ఏదో చిన్న చిన్నగా ఉంటాయి. మొత్తం కట్టుకోకూడదు అంటే అసలు ఇల్లు కట్టుకోరు ఇంకా వాళ్ళు, కష్టం. డెఫినెట్గా కట్టేస్తారు, దాని కింద కట్టుకుంటున్నారు, ఉంటున్నారు కూడా. ఎటు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు విల్లాస్లో డూప్లెక్స్ విల్లాస్ అన్నీ కూడా డూప్లెక్స్ హౌసెస్. డూప్లెక్స్లో స్టేర్ కేస్ లోపలే ఉంటుంది. సౌత్లోనో వెస్ట్లోనో మధ్యలో ఎక్కడో స్టేర్ కేస్ కట్టుకుంటారు పై ఫ్లోర్స్కి వెళ్ళడానికి. కామన్ టాయిలెట్ ఎక్కడ కడతారు? ఒక పౌడర్ రూమ్ లాంటిది స్టేర్ కేస్ కింద ల్యాండింగ్ కింద కడతారు అక్కడ. దక్షిణంలో కట్టిన స్టేర్ కేస్ కింద అయినా లేకపోతే పశ్చిమంలో ఉన్న స్టేర్ కేస్ కింద అయినా, ముఖ్యంగా ఇది విల్లాస్లో చెప్తున్నాను, దాని కింద ఒక టాయిలెట్. అలా కట్టుకోవచ్చా లేదా? ఎందుకంటే స్టేర్ కేస్ కింద కట్టుకుంటే దోషం అని అంటున్నారు, కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారని నేను ఇందాక చెప్పాను. కానీ విల్లాస్లో ఇలా మధ్యలో ఇంటి లోపల దక్షిణంలో కానీ పశ్చిమంలో కానీ కట్టుకునే స్టేర్ కేస్ కింద టాయిలెట్స్ కట్టుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు అని చెప్తాను నేను. కానీ కట్టడంలో కొంచెం పొరపాటుగా కట్టుకొని దుష్ఫలితాలు అనుభవిస్తున్నారు.
అక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి మనం దక్షిణం మధ్యలో అంటే కిచెన్కి మాస్టర్ బెడ్రూమ్కి మధ్యలో దక్షిణంలో స్టేర్ కేస్ వేసుకున్నాం డూప్లెక్స్కి. ఆ టేర్ స్టేర్ కేస్ కింద ఒక టాయిలెట్, ఆ ల్యాండింగ్ కింద ల్యాండింగ్ కింద టాయిలెట్ కట్ కట్టినప్పుడు ఏమవుతుందంటే కనీసం మనకు ఆరు అడుగులైనా ఉండాలి లోపలికి వెళ్తే టాయిలెట్లోకి మనిషి నిల్ నిలబడ్డానికి. కానీ తీరా అంతా కట్టేసిన తర్వాత టాయిలెట్ అక్కడ కడితే ఏమవుతుందంటే అందులో వచ్చేది ఒక four feet four and half feet హైటే వస్తుంది ల్యాండింగ్ కింద. టాయిలెట్ కావాలి అక్కడ. సో దాని అప్పుడు ఏం చేస్తారు టెక్నికల్గా, ఆ స్టేర్ కేస్ పార్ట్ని కాస్త డౌన్ చేస్తారు, ఒక టూ ఫీటో వన్ ఫీటో డౌన్ చేస్తారు. అప్పుడు డౌన్ చేస్తే ఆ టాయిలెట్లోకి వెళ్తే ఒక సిక్స్ ఫీట్ వస్తుంది అక్కడ నిలబడడానికి ల్యాండింగ్ కింద. ఇది దోషం. అక్కడ ఏం దోషమైంది ఇప్పుడు అంటే ఇంటి మొత్తానికి దక్షిణం మధ్యలో డౌన్, దక్షిణం డౌన్ అవ్వకూడదు, ఇది దోషం. ఇది తీవ్ర పరిణామాలు దారితీస్తుంది. కొంచెం స్లోగా ఉంటుంది ఎఫెక్ట్, కొన్ని ఇళ్ళల్లో చాలా ఫాస్ట్గా ఇమ్మీడియట్గా చూపిస్తుంది. ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం ఫాస్ట్గా చూపిస్తుంది. కొంచెం చిన్న వయసు ఉన్న వాళ్ళకు థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే కొంచెం నిదానంగా ఆ ఏజ్ రీచ్ అయినప్పుడు చూపిస్తుంది. ఫైనాన్షియల్గా ఇబ్బందులు, ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్. ఇంట్లో అయితే మొత్తం ఆర్థికంగా కొంచెం కష్టంగా ఉంటుంది. లేడీస్ పైన కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి. పశ్చిమలో కట్టుకున్నాం అనుకోండి, ఆ పశ్చిమం కూడా ఇలాగే డౌన్ అవుతుంది. అక్కడికి వెళ్ళి లోపల నిలబడాలి కాబట్టి దాన్ని కూడా డౌన్ చేస్తారు. కాదు ముందే ప్లాన్ చేసుకున్నాం దీని కింద టాయిలెట్ రావాలి అంటే ఆ ల్యాండింగ్ కాస్త హైట్గా వేసుకుంటాం. అంటే ఫ్లోరింగ్ లెవెల్ అంతా కూడా, ఇల్లు లెవెల్ అంతా కూడా కరెక్ట్గా ఉండి టాయిలెట్లోకి వెళ్తే కూడా ఆ ఫ్లోరింగ్ డౌన్ అవ్వకుండా ఉంటుంది. అక్కడ దక్షిణం డౌన్ అవ్వదప్పుడు పశ్చిమంలో కట్టుకునే స్టేర్ కేస్ కింద కూడా పశ్చిమం డౌన్ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. అలా కట్టుకుంటే దోషం కాదు. కానీ కట్టేసుకున్నాం, టెక్నికల్గా ప్లాన్ చేసుకోలేదు, తర్వాత టాయిలెట్ కట్టుకున్నాం అంటే జనరల్గా ఏం చేస్తుంటారంటే డూప్లెక్స్కి టాయిలెట్ ముందే ప్లాన్ చేస్తారు స్టేర్ కేస్ కింద కట్టుకుందామని. కానీ టెక్నికల్గా ఆర్కిటెక్ట్ ఆ ప్రొవిజన్ పెట్టుకోడు, అక్కడ కాస్త కాస్త హైట్ పెట్టుకోవాలి. అంటే ల్యాండింగ్ హైట్ అక్కడ అంత ఫినిష్ అయ్యి ఫ్లోరింగ్ అంతా అయిన తర్వాత కూడా ఒక ఫైవ్ సిక్స్ సిక్స్ ఫీట్ వచ్చేలాగా పెట్టుకుంటే బాగుంటుంది. కానీ ఆ స్టేర్ కేస్ ట్రీడ్ రాదని, కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని, రేజర్ హైట్ అవుతుందని అలా చేస్తారు. కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ముందే పేపర్ పైన ప్లాన్ అవుతుంది కాబట్టి ఆ ల్యాండింగ్ హైట్ కూడా ప్లాన్ చేసుకొని స్టేర్ కేస్ అలా ప్లాన్ చేసుకుంటే ఈ దోషం జరగకుండా ఉంటుంది అక్కడ. కాబట్టి కట్టుకునే వాళ్ళందరూ కూడా కొంచెం ఇది కన్సిడర్ చేసి కట్టుకుంటే బాగుంటుంది. లేదు ఆల్రెడీ కట్టేసుకున్నాం, అలా కట్టేసిన విల్లా కొనుక్కున్నాం, ఇప్పుడు స్టేర్ కేస్ ఏం పైకి అనలేం కదా, ఇంకా ఆ ల్యాండింగ్ నేను రేస్ చేయలేము. ఆ స్టే ఇప్పుడు ఆ టాయిలెట్ యూజ్ చేయాలి, అది దక్షిణం అయితే డౌన్ అవుతుంది, లేదా పశ్చిమంలో ఉంటే పశ్చిమం డౌన్ అవుతుంది. ఇప్పుడు దీనికి ఏంటి, దీనికి సొల్యూషన్ ఏంటి? దీనికి సొల్యూషన్ ఏం లేదు, ఆ టాయిలెట్ వాడుకోకూడదు అక్కడ, దాంట్లో శాండ్ పోసి ఫిల్ చేసేయాలి.
శాండ్ పోసి ఫిల్ చేస్తే టాయిలెట్ వాడుకోలేము, ఫోర్ ఫీటే ఉంటుంది, మనిషి అందులోకి వెళ్ళడం ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని జస్ట్ స్టోర్గా మార్చేసి శాండ్ ఫిలప్ చేసి దాంట్లో టైల్స్ వేసేస్తే it will be only like a store. అలా ఉంటే ఆ దోషం రెక్టిఫై అవుతుంది. సాయిరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.